Hi friends, good morning. వర్షం పడుతుందా ఫ్రెండ్స్ మీకు? మాకైతే కుండ పోతగా పడుతుంది. నిన్న నుంచి పడుతూనే ఉంది. ఇక ఉదయం కూడా అస్సలకే తగ్గడమే లేదు. ఇక స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అన్నింటికీ సెలవు ఇచ్చారు. ఇంట్లో వాళ్ళందరం ఇంట్లోనే ఉన్నాం. ఇక చక్కగా ఒక్కొక్కటి అన్ని వెరైటీస్ చేసేసుకొని ఉదయం అయితే టిఫిన్ చేసేస్తున్నాము. మక్కలు, స్వీట్ మక్కలు అండి ఇవి. వీటితో పకోడీ చేశాను మరియు ఇలానే తాలింపు వేశాను. మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, సబుదానా మరియు స్వీట్ కార్న్ వేసి పకోడీ చాలా రకాలు చేసామండి. ఇక ఇవన్నీ చేసేసుకొని చక్కగా తింటూ వర్షం చూస్తూ మరియు వేడి వేడి చాయ్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాం. మరి మీరేం చేశారు బ్రేక్ఫాస్ట్? మీకు వర్షం ఫుల్గా పడుతుందా ఫ్రెండ్స్? ఇందులో ఎన్ని రకాల టిఫిన్స్ చేశానో కూడా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మరి మీరేం చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా గరం గరం చాయ్ తాగుతూ ఉంటే చెప్పలేము, అంత సూపర్గా ఉంది. ఆ వర్షాన్ని చూసుకుంటూ చక్కగా బెల్లం చాయ్ తాగుతూ ఉన్నాము. మీరేం చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.